Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
రామ నీ సమానమెవరు రఘువంశోద్ధారక భామ మరువంపు మొలక భక్తియను పంజరపు చిలుక పలుకు పలుకులకు తేనెలొలుక మాటలాడు సోదరులు గల హరిత్యాగరాజకుల విభూష మృదు సుభాష రామ నీ సమానమెవరు. శ్రీరామనామ సంకీర్తనము చేస్తున్నారు అబ్దుల్ కరీం ఖాన్, అమరగాయకుడు. రామభక్తి పరవశుడై పాడుతున్నారు బెంగుళూరులో మా ఇన్స్టిట్యూట్లో. మొదట దాక్షిణాత్య సంప్రదాయంలో పాడి వినిపించారు, సంగతులతోనూ స్వరకల్పనతోనూ కచ్చేరీ పద్ధతిని. ఒక క్షణం ఆగి, నేను పాడిన పాట మీకు అర్థమయ్యిందా అని అడిగి, పాడవలసిన పద్ధతి ఇది కాదు, ఇది భక్తి గీతం, ఇలా పాడితే ఎలా ఉంటుందో వినండి అని పాడనారంభించారు ఆయన. ఆయన వెలిబుచ్చిన భక్తిరసానికి శిలలు ద్రవిస్తాయనడం అతిశయోక్తి కాదు. ఎంతో ఊహిస్తూ, ఎంతో ఊహింపజేస్తూ, ఎంతో అనుభవింపజేస్తూ నిజమైన రామభక్తిని వెల్లడించారాయన ఆ గానంలో. ఏమి కంఠస్వరం!
తరువాత ఆయన తనకు చాలా ఇష్టమైన యమన్ రాగాన్ని ఆలాపన చేశారు. ఒక్క ముప్పావు గంట కాలం అనుకుంటా మంత్రముగ్ధులైనట్టు కూర్చొని విన్నాం ఆయన ఆవేదన, అన్వేషణ, ఆశ, నిరాశ ఆ ఆలాపనలో. ఒక్క ముప్పావు గంట కాలం అనుకుంటా మంత్రముగ్ధులైనట్టు కూర్చుని విన్నాం ఆయన ఆవేదన, అన్వేషణ, ఆశ, నిరాశ ఆ ఆలాపనలో. క్షణక్షణమూ ఏదో కొత్త అందం కనిపించేది ఆ రసవాహినిలో. ఆయన మనుష్యమాత్రుడు కాదు అనిపించేటంతటి మాధుర్యం కురిపించారు. ఎంత హాయి, ఎంత తేజస్సు! ఆయన పాట వింటూ ఉంటే జన్మాంతరమందు ఎప్పుడో జరిగిపోయిన పూర్వగాథను గురించిన స్మృతులను ఆర్ద్ర హృదయంతో పునశ్చరణ చేసుకుంటూ ఉన్నట్టు ఉంటుంది. ఏదో అపూర్వమైన స్వప్నసీమలోకి తీసుకుపోతారాయన. కాని అక్కడ విడిచిపెట్టరు. చటుక్కున మెలకువ వస్తుంది. ఉలిక్కిపడి తిరిగి ఈ లోకానికి వస్తాం రాగబద్ధమైన ఆయన కేకతో ఎంతోసేపయ్యాక. కొంతసేపు పాట నిలిపి మాతో సంగీతాన్ని గురించి ముచ్చటింపనారంభించారాయన. అనుభవించడమే గానకళకు ప్రాణమన్నారు. శ్రీరాముని అచ్చంగా కళ్ల ఎదుట సాక్షాత్కరింపజేసుకోలేని వారు ఆ పాట జోలికి రాకూడదన్నారు. తన రామనామ సంకీర్తనము వినతటస్థించిన నాస్తికులను సైతం పరమ రామభక్తులనుగా మార్చగలిగినప్పుడే తన గానకళ కళగా ఉపకరిస్తుంది అన్నారు.
గులగల హరి జాగుదా గులగల హరి జాగుదా కాల విభూషణ దుసు బాషా బని గమాల గమ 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 గమ
అబ్దుల్ కరీం ఖాన్ గానం వినుట ఒక అమూల్యానుభూతి, భక్తితో జ్ఞాపకం చేసుకోదగ్గది. హీరాబాయి బడోదేకర్ పాట వింటూ ఉంటే ఆ అమరగాయకుడు స్ఫురణకు వచ్చి ఎంతో బెంగగా ఉంటుంది. అమూల్యమైన వస్తువును పారవేసుకున్న వెలితి కనిపిస్తుంది ఈ జీవితంలో ఆనాటి రసానుభవాన్ని జ్ఞప్తి చేసుకుంటే. కాని ఓ నిమిషం బాహ్య ప్రపంచాన్ని మరచిపోగలిగామంటే హీరాబాయి పాట వింటూనే ఆ అప్పటి ఆనందాన్ని మళ్ళా అనుభవించవచ్చు ఒక కొంతసేపు. అబ్దుల్ కరీం ఖాన్ మహనీయుడు తాన్సేన్ అపరావతారం తెలుసా అన్నాడు స్నేహితుడు పజూభాయి శుక్లా. నిజమే కాబోలు. అప్పుడే తాన్సేన్ గురించి చక్కటి కథ విన్నాను. అసమాన ప్రతిభావంతుడు తాన్సేన్. ఒకనాడు స్నేహితుడు ప్రభువు అయిన అక్బర్ ఆజ్ఞానుసారం దీపక్ రాగాన్ని ఆలపిస్తాడు. మొదట ఎంతో చెప్పి చూస్తాడు, ఆ రాగం పాడకూడదు, ప్రమాదం అని. కాని అక్బర్ పట్టినదే పట్టు. కొంతసేపు పాట సాగాక చక్రవర్తి తన్మయుడై వింటూ ఉండగా తాన్సేన్ సర్వాంగము భగ్గున మండిపోతుంది. చక్రవర్తి భయకంపితుడవుతాడు. కాని తాన్సేన్ పాట మానడు. ఇంకా ఇంకా రసోద్రేకంతో గానం చేస్తూ ఉంటాడు. ఈ మంటలు చల్లార్చ ఎవరితరమూ కాదు. కాని ఒక నిర్జన ప్రదేశంలో కృష్ణపరమైన తన గీతికలు పాడుకుంటూ ఉన్న ఒక బాలయోగిని జ్వాలామయుడైన పాటను ఆపని గాయకుని తాన్సేనుగా గుర్తించి మేఘమల్హార్ రాగాన్ని పాడుతుంది. మండు వేసవి నిర్మలాకాశాన ఏ మూలన మచ్చుకైనా మేఘశకలం లేని సమయాన ఆ మేఘమల్హార్ రాగం సాగగా సాగగా అష్టదిక్కుల నుండి మేఘాలు కమ్ముకువచ్చి కుంభవృష్టిని వర్షం కురుస్తుంది. మంటలు చల్లారుతవి. మహనీయురాలైన ఆ బాలయోగినే మీరాబాయి. తాన్సేన్ గురించి స్వర్గీయుడు మా కొంపెల్ల జనార్దన్ రావు ఒక చక్కని ఏకాంకిక రాశారు. చాలా అందంగా నడిచింది ఆ కథ. ఆ కథలో తాన్సేన్ను మంటలు కమ్ముకోవు, విపరీతపు దాహం ఆవరిస్తుంది అతన్ని. చక్రవర్తి తెచ్చి ఇచ్చిన ఏ పానీయమూ ఆ దాహాన్ని తీర్చదు. ఆఖరుకు ఒక అంచున నిలిచి నీళ్లు తోడుతున్న భక్తురాలు చేదతో చేది తెచ్చిన నీరే అతని దాహాన్ని తీరుస్తుంది. ఆమె మీరా. ఈ కథ ప్రారంభంలోనే ఒక అందాన్ని చూపారు జనార్దన్ రావు. అక్బరు తాన్సేన్, తాన్సేన్ గురువు హర్దాస్ వద్దకు వెళ్తారు. హర్దాస్ ఎన్నడూ ప్రభువుల సంతోషం కోసం పాడడు. అందుచేత అక్బర్ తన రాజచిహ్నాలు వదిలివేసి ఒక భక్తునిగా పాదచారిగా వస్తారు తాన్సేన్తో ఆశ్రమానికి. అద్భుతమైన ఆ గానాన్ని విని ఆగ్రాకు వస్తున్న అక్బర్ తాన్సేన్ను ప్రశ్నిస్తాడు.
అతనికంటే ఎక్కువ సాధన చేశావు నీవు, అతనికంటే ఎక్కువ ప్రతిభ ఉన్నది నీలో. మరి నీకంటే ఎక్కువగా అతని పాటే నన్ను తన్మయుని చేసినదేమి అని. తాన్సేన్ అంటాడు, ప్రభూ, అతడు దేవుని ఉద్దేశించి, నేను చక్రవర్తిని ఉద్దేశించి గానం చేస్తాం, అందువలననే వ్యత్యాసం అని. నాకు విపరీతంగా జ్వరం వచ్చింది. ఒళ్ళు సలసల కాగిపోయింది. హంపీ నుండి తెచ్చుకున్న చలిజ్వరమన్నారు. అబ్బా, చాలా బాధపడ్డాను. స్నేహితులు మీర్చందాని, శుక్లా, భాస్కర్ పనిక్కరు ఒకరి తర్వాత ఒకరు వంతులుగా రాత్రింబవళ్ళు నా పక్కనే ఉండి ఎంతో పరిచర్య చేశారు. అయినా తగ్గలేదు. ఒకనాటి రాత్రి నూట ఐదు డిగ్రీలను మించింది జ్వరం. వారు భయపడ్డారు. శుక్లా పరిగెత్తుకుంటూ వెళ్ళి మా ప్రొఫెసర్ సైమన్సన్ను నిద్రలేపి తీసుకువచ్చాడు. వారు వచ్చేలోపల నేను విపరీతంగా ప్రలాపించసాగానట. కవిత్వం గురించి, కవుల గురించి ఏవేవో వింత మాటలు పలికానట. సన్నని కంఠస్వరంతో పద్యం వల్లింపసాగానట. మీర్ చందానీని అడిగి పెన్సిల్ తీసుకొని గోడమీద ఈ పంక్తులు రాశానట. ఎందులకు స్వామి నన్నిట్లు తీవ్ర జ్వరతాప జ్వాలల కాహుతి చేసేదంచు దేవదేవుని నేనడిగినప్పుడు క్షుద్రుడను ఇంచుకేనియు శాంతియొందనని ఈ యున్మత్త శిరము హృదయనాథుని హృదయాన జేర్చినప్పుడు పతితుడను శల్యావశిష్టమగు ఈ తను పంజరంబు పరమపావనుని పాదరజమున పొర్లాడినప్పుడు దయాశీలి కన్న తండ్రి అతడు తొల్లి నిశ్చింతతోడుత నీవొనర్చినట్టి పాపముల పరిహారమిది అంచు పలుకునేమో అని వ్రాశానట గోడపైన. ప్రొఫెసర్ సైమన్సన్ ఆదుర్దాతో తన కారులో వచ్చారు. స్నేహితులు సందిట్లో ఎత్తుకు వెళ్ళి నన్ను ప్రొఫెసర్ గారి పక్కనే ఉంచారు కారులో. నన్ను అతి పదిలంగా తీసుకువెళ్ళి ఆసుపత్రిలో చేర్పించి తగిన వైద్యం జరిగే ఏర్పాటు చేసి మరీ వెళ్లారు డాక్టర్ సైమన్సన్. తర్వాత వారం రోజులకు నిమ్మళించింది అప్పటి ఆ జ్వరం. ఈ వారం రోజులు రోజు విడిచి రోజు మా ప్రొఫెసర్, ఆయన భార్య ఆసుపత్రికి వచ్చి నన్ను చూసి వెళ్తుండేవారు.
వారి తోటలో పూసిన అందమైన ఎర్ర గులాబీ పువ్వులు ఇచ్చి, రెమ్మలతో తెచ్చి నా పక్క చెంతనే ఉన్న బల్లపైన వాజ్లో అమర్చి వెళ్ళేది ఆమె. అటువంటి హితుల రుణం తీర్చుకోవడానికి మరో జన్మ కావాలి. ఒకప్పుడు అనిపిస్తుంది, ఎందుకు అందరూ ఇంత దయగా ఉంటారు నా పైన అని. ఆలోచించి చూస్తే లోకంలో నిర్దయ కంటే దయే ఎక్కువగా ఉన్నట్టు స్పష్టమవుతుంది. ఏదో ఒక సందర్భంలో అబ్బా, ఎందుకు ఇంత నిర్దాక్షిణ్యంగా ఉంటారు జనం అని అనిపించినా, మొత్తం మీద మనుష్యులు మంచివారు, స్వతహాగా దయాశీలురు అని విశ్వాసం స్థిరమయ్యింది ఇన్నేళ్ల అనుభవంలోనూ. నాకు బాగా జ్ఞాపకం ఉంది, ఒక సందర్భంలో పూజనీయురాలు ఒక ఆమె నా దశ అతి కఠినంగా ప్రవర్తించవలసి వచ్చింది. పరిస్థితులు అటువంటివి. అందుకు నేనే బాధ్యుడను. ఇక మీదట వారి గుమ్మం తొక్కరాదని శాసించారు ఆమె. అప్పటి సంఘటనలను బట్టి అంత తీవ్రంగా ఉండక తప్పినది కాదు ఆమెకు. దిగాలు పడి వాడిపోయిన ముఖంతో నేను లేచి వచ్చేస్తుండగా ఆమె వారి ఇంటి ముత్తైదువును నా వద్దకు పంపారు. కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు, ముఖం తుడుచుకోవడానికి తుండుగుడ్డ ఇచ్చి, మీకోసం వడ్డిస్తున్నారు, భోంచేసి వెళ్ళమంటున్నారు అమ్మగారు అన్నది ఆమె. ఫాలనేత్రము నెలవంక ఒకే ముఖాన కనిపించాయి ఆ నిమిషం నాకప్పుడు. ఆ జ్వరం అలా అలా మూడు నెలలు పీడించింది నన్ను. ఈ సంగతి తెలిసిన శ్రీదేవి, మా అక్కయ్య స్నేహితురాలు, బళ్ళారి నుంచి ఆమె మేనమామ చేత ఉత్తరం వ్రాయించింది నాకు. మూడు నెలలుగా జ్వరంతో బాధపడుతున్నావని తెలిసింది. ఇదేమీ అన్యాయం? మేమంతా ఇక్కడుండగా నీవు ఒక్కడవు అక్కడ అలమటించడం ఏమీ బాగులేదు. వెంటనే రావాలి. ఇక్కడ తగిన వైద్యము పథ్యము ఏర్పాటు చేయడం ఆ బాధ్యత మాది అని రాశారు. వారు ఆనతిచ్చిన ప్రకారమే వెళ్ళాను. సూర్యచంద్రులు ఒకవేళ తమ గతి తప్పినా తప్పవచ్చు, చలిజ్వరం మాత్రం ప్రతిరోజూ గడియారంలో గంట కొట్టినట్టు ఉప్పెనై రావలసిందే. ఉదయము మధ్యాహ్నం అంతా కులాసాగానే ఉండేవాడను. శ్రీదేవితోనూ చూడడానికి వచ్చిన స్నేహితులతోనూ సాహిత్యగోష్ఠిలో ఉండి చాలా సరదాగా గడిపేవాడను. మూడు గంటలకు ఐదు నిమిషాలున్నదనగా చలి ప్రారంభమయ్యేది మండు వేసవిలో.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.